హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. అప్పుడు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడు? నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును. ఇప్పుడు ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో నాకు తెలియదు. దేవుడు చెప్తున్నాడు, దేవుడు నా మొర్రెంటాడా? నా దోషాలు పరిహరింపబడ్డాయా? నేను గొప్ప పాపినే, నా మొర్ర ఎందుకు వింటాడు దేవుడు అని అనుకుంటున్నారేమో. దేవుడు చెప్తున్న మాట, నీవు పిలువగా నేను ఉత్తరం ఇస్తానని. అలాగే దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు. ఒకవేళ అనారోగ్యాల పరిస్థితులతో ఉన్నారేమో, ఎందుకులే దేవునికి చేయడం అన్నట్టుగా ఆగుతున్నారేమో, ఏం చేద్దాంలే అని ఆగుతున్నారేమో. దేవుడు చెప్తున్న మాట, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నారనేది అనవసరం దేవునికి. దేవుడు సూటిగా స్పష్టంగా చెప్తున్నాడు, నీవు పిలువగా నేను ఉత్తరం ఇస్తాను, నీ దోషములను నేను పరిహరించి ఉన్నాను, నీవు పిలువగా నేను ఉత్తరం ఇచ్చే దేవుడినై ఉన్నాను. అయితే దుష్టుడు మిమ్మల్ని శోధిస్తున్నాడేమో, దేవుని మొర వినడు, నువ్వు చేస్తుంది వేస్ట్ అని దేవుడు చెప్తున్నమాట. నీవు పిలువగా నేను తప్పక ఉత్తరం ఇస్తా. ఎందుకు నువ్వు అవిశ్వాసంతో దేవుడు ఏం చేస్తాడులే అన్నట్లుగా అవిశ్వాసంతో ఉంటున్నావు? జాగ్రత్త, అలా ఉండవాక నా కుమారుడా, నా కుమార్తె. నీవు పిలిస్తే నేను నీకు ఉత్తరం ఇస్తా. అలాగే దేవుడు చెప్తున్న మాట ఏమనంటే, నేను నీకు ముందర నడుస్తా, నేను నా మహిమ నీకు వెనకాల కావలిగా ఉండిద్ది, నీకు ఏ హాని సంభవింపదు. నీవు మొర్ర పెడితే నేను ఉన్నానని నీకు ఉత్తరం ఇస్తా. అలాగే నీవు నాకు ఇష్టానుసారంగా ఇతరులను బాధించడం, వేలు పెట్టి చూసి తిరస్కరించడం, చెడ్డదాన్ని బట్టి మాట్లాడడం నువ్వు మాని ఆశ్రయించిన దాన్ని ఆకలి కొని వానికి ఇచ్చి శ్రమ పడిన వారిని తృప్తిపరిచిన యెడల దేవుడు చెప్తున్న మాట, ఇలా జీవిస్తే నాకు ఇష్టానుసారంగా చీకటిలో నీ వెలుగు ప్రకాశించునుగాక. ఆమేన్. అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఆమేన్.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షమకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే ఇట్టి కృపను దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి దేవుని మాటల్లో నమ్మకంగా ఉంటున్నారా? నమ్మండి, దేవునికి ప్రార్థించండి. అలాగే మీరు ఇట్లా కనుక జీవిస్తే ఆయన మీకు కృప చూపిస్తాడు. ఆయన కృప చూపిస్తాడు. మీరు మొరపెట్టండి, అయ్యా ఇలా బ్రతుకుతానని మాట ఇవ్వండి. దేవుడు మాట ఇచ్చి చెప్తున్నాడు ఏమనంటే, నేను నీకు తోడుగా ఉండి నేను నిన్ను కాపాడుతా, భయపడవాక. నిన్ను అనేకులుగా ఆశీర్వాద కారణంగా మారుస్తా. నీ వెలుగు ప్రకాశించిద్ది. చుట్టూ ఎన్ని కష్టాలైనా నీ చుట్టూ ఉన్నవారు 10,000 మంది నీ కుడి పక్కన పడిపోయినను నీవు లేచి సంతోషంతో గంతులు వేసే స్థితిని నేను నీకు ఇస్తా. నీకే హాని కలగదు, నేను నిన్ను కాపాడుతా అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. మాకు ఇట్టి కృపనిస్తున్నందుకు స్తోత్రం దేవా. మమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మ అగ్నితో అభిషేకించమని వేడుకుంటున్నాం దేవా. యేసయ్యా, మా ఎడల నీకున్న కృపను బట్టి హృదయపూర్వకంగా నేను స్తుతిస్తున్నానయ్యా. యేసు నామంలో, ఈ దేవా మహిమైన యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.